Praise the Lord, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట యాకోబు గ్రంథంలో నుంచి మూడవ అధ్యాయము రెండవ వచనము. అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనము స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. ఆమేన్. చూడండి, ఎవరంట? ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడే తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగను అంట. ఎవరి మాట ఏందంటే దేవుని యొక్క మాట యందు, ఆజ్ఞల యందు తప్పిపోకుండా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ, ఆయన మాటలను అనుసరిస్తూ, ఆయన ఏదైతే ఆజ్ఞల్ని అనుసరిస్తూ ఎవడైతే నడుస్తాడో అట్టి వాడెవడంట? తన శరీరమును సైతము స్వాధీన స్వాధీనమందుంచు గలిగిన శక్తి గలవాడంట. అంటే ఈ లోకంలో ఏది వచ్చినా, ఈ లోకంలో ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఈ లోకంలో ఎలాంటి వారు ఎదురైనా సరే అతను దేవుని యొక్క మాటలను బట్టి తప్పిపోలేడు. కాబట్టి తన సర్వ శరీరాన్ని ఆయన స్వాధీనంలో ఉంచుకుంటాడు. ఎందుకంటే ఫస్ట్ ఈ శరీరాన్ని అదుపు చేస్తే ఆత్మ పనిచేస్తుంది. శరీరాన్ని అనగొట్టకపోతే ఆత్మ పనిచేయదు. ఎందుకు అంటే చూడండి, ఎన్నో విషయాలు చెవులు వింటూ ఉంటున్నాయి కదా, హృదయం వింటూ ఉంటుంది కదా. కానీ దేవుడి మాటలు కూడా సంఘానికి వెళ్ళినప్పుడు అదే రీతిగా హృదయము మరి వింటుంది కదా, ఆలకిస్తుంది కదా. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ మాటల్ని తప్పిపోతున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. ఎందుకు విడిచిపెట్టేస్తున్నారంటే వారు రిసీవ్ చేసుకోవట్లేదు. కానీ ఎవడైతే మరి ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు ఎవడైతే వింటున్నాడో అట్టి వాడు ఏం చేస్తున్నాడంట? తన తన సర్వ శరీరాన్ని స్వాధీనముంచుకొనగల శక్తి గలవాడగును. అంటే శరీరాన్ని అనగతొక్కేంత శక్తి ఆ మనిషికి వస్తుంది. ఎప్పుడైతే శరీరాన్ని అనగకొట్టలేదో మనము ఆత్మ విషయంలో కూడా వీక్ అయిపోతాం. ఎప్పుడైతే శరీరాన్ని అణిచేసామో ఆత్మ మనలో పనిచేస్తూ ఉంటుంది. అందుకే చూడండి, చాలామంది ఏం చేస్తారంటే ఆత్మ కావాలి, పొందుకోవాలి, ఆత్మరీతిగా వెళ్ళాలనుకుంటారు. కానీ ఈ లోకంలో ఎదురయ్యే శ్రమలు, అలలను బట్టి భయపడిపోతారు. భయపడిపోయి పేతురు వలె లోకాన్ని చూసి మునిగిపోతూ ఉంటారు. అలాంటి వారు శరీరాన్ని అనగొట్టుకోలేరు, వాళ్ళకి శక్తి సరిపోదు.
కానీ ఇక్కడ ఏంటంటే మాటలన్నీ కూడా విని, దేవుని యొక్క మాటలు విని తప్పిపోకుండా, ఆయన ఆజ్ఞలు వాక్యములు విని తప్పిపోకుండా ఎంతమంది అయితే ముందుకు గట్టిగా పట్టుకుని వెళ్తారో వారు మాత్రమే వారి వారి శరీరాన్ని స్వాధీనపరుచుకుంటారు. వారి శరీరం మీద శక్తిని పొందుకుంటారు. వారి శరీరాన్ని అణగొట్టుకుంటారు. చూడండి, శరీరం ఎప్పుడు కూడా చాలా వీక్ అయినది, బలహీనమైనది. ఈ శరీరము కష్టం వస్తే తట్టుకోలేదు, బాధ వస్తే తట్టుకోలేదు, మరి కృంగుదల వస్తే కృంగిపోతుంది, నిందలు అవమానాలు వచ్చినప్పుడు ఏమీ చేయలేదన్నమాట. శరీరము ఎలాంటిదంటే వీక్, డెడ్ అనమాట. అంటే ఏ రీతిగా చెప్పాలి శరీరం గురించి అంటే నీటి బుడగ లాంటిది ఈ శరీరము, ఆవిరి లాంటిది ఈ శరీరము. ఈ నీటి బుడగకి ఏమైనా తగిలిందంటే టుపుక్కమంటుంది. కానీ ఎప్పుడైతే మన శరీరంలో దేవుని యొక్క ఆత్మ అంటే వాక్యాన్ని మనం రిసీవ్ చేసుకున్నప్పుడు ఆత్మ ఎప్పుడైతే బలంగా పనిచేస్తుందో అప్పుడు మనిషి శరీరాన్ని అణిచివేస్తాడు, అణగొడతాడు. ఈ రోజుల్లో చాలామంది ఇక్కడే పడిపోతున్నారు. మాటలు వింటున్నారు కానీ శరీరాన్ని జయించలేకపోతున్నారు, ఆత్మను బలపరచలేకపోతున్నారు. మరి అక్కడే మరి మిస్టేక్ అయ్యి లోకంలో పడిపోతున్నారు. లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన బాధలు, నిందలు ఇవన్నీ కూడా మీద వేసుకుంటున్నారు. నిజంగా చూడండి ఈరోజు దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు, మాటలన్నీ కూడా వినమంటున్నాడు, తప్పిపోవద్దు అంటున్నాడు, దేవుని మాటలు శ్రద్ధ పెట్టమంటున్నాడు, జ్ఞానంతో వినమంటున్నాడు. అందుకే చూడండి, ఈ రోజున ఎంతోమంది లోకంలో ఎంతో బాధలు పడుతున్నారు. కానీ దేవుని వాక్యం తెలిసిన వారు మాత్రమే ఎన్ని బాధలు వచ్చినా ఆ ఇంట్లో సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఎందుకంటే వారు దేవుని యొక్క మాటలు వింటున్నారు కాబట్టి. నిజంగా దేవుని యొక్క సంగమ జ్ఞాపకం చేసుకుని ఆలోచించండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నా నా పరమ తండ్రి. అనేక విషయాల్లో మేము పడిపోతున్నామయ్యా, క్షమించండి నా పరమ తండ్రి యేసయ్య. తండ్రి నా పరమ తండ్రి తప్పిపోతున్నామయ్యా, మన్నించండి నా పరమ తండ్రి యేసయ్య. తండ్రి నీ మాటలందు నా పరమ తండ్రి తప్పిపోకుండా, నీ మాటల్లో నా పరమ తండ్రి యేసయ్య తండ్రి విని అట్టి మాటలు నా పరమ తండ్రి యేసయ్య మా శరీరం పైన మా సర్వ శరీరంను మేము స్వాధీనపరచుకునే రీతిగా అట్టి శక్తిని మాకు దయచేయండి నా పరమ తండ్రి యేసయ్య నామంలో. తండ్రి నా పరమ తండ్రి యేసయ్య, ఈ లోకంలో వస్తున్న నిందలకి అవమానాలకి పడిపోకుండా కేవలం నా పరమ తండ్రి నీ వైపు చూచే కృప దయచేయండి, నీ మార్గంలో నడిచే కృప దయచేయండి, నీ యందు నడిచే మార్గాన్ని మాకు దయచేయండి నా పరమ తండ్రి. రాజావనం దేవానికే స్తోత్రములు. దీనుల అల్పులు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ డైలీ వాక్యం ఇచ్చిన బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ హోలీ స్పిరిట్ మినిస్ట్రీస్ కూడా దీవించండి, ఆశీర్వదించండి. తండ్రి నీ దాసుని దాసురాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, పరిశుద్ధిని దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా అడిగి పెట్టుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.